శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వరస్వామి ఆలయం cheruvugattu. భగవంతుడు తన భక్తులను కాపాడడానికి అనేక చోట్ల అనేక రూపాలలో కొలువు తీరుతాడు. అలాంటి వాటిలో భక్తుల్ని దుష్ట శక్తుల నుంచి రక్షించి ఆరోగ్యాన్ని ప్రసాదించే స్వామిగా కొలవబడుతున్నాడు తెలంగాణ రాష్ట్రంలోని నార్కెట్పల్లికి సమీపంలో Cheruvugattu లో ఉన్న శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వరస్వామి. ఇప్పుడు ఆయన గురించి తెలుసుకుందాం. త్రేతాయుగంలో కార్తవీర్యార్జునుడు పరశురాముడి తండ్రి శిరస్సు ఖండించగా పరశురాముడు ఆగ్రహంతో ఇరవై ఒక్కసార్లు భూమండలమంతా దండెత్తి క్షత్రియుల్ని నామరూపాలు లేకుండా చేశాడు. ఆ పాప పరిహారార్థం వివిధ ప్రాంతాలలో నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠ చేశాడు. అందులో నూట ఎనిమిదవ లింగంగా ప్రతిష్ఠ చేసిన ఈ cheruvugattu శ్రీ జడల రామలింగేశ్వర లింగం దగ్గర పరశురాముడు తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షం కాలేదని కోపంతో తన పరశువుతో ఈ లింగం మీద మోదబోగా అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ భక్త వత్సలం దగ్గర నుంచి కలియుగాంతం వరకు తానక్కడ ఉండి భక్తులను కాపాడతాననే వరం పొందాడు పరశురాముడు. అలాగే పరశురాముడు తాను ప్రత్యక్షమైన ఈ ప్రదేశం సుప్రసిద్ధి చెందుతుందని ఆశీర్వదించాడు శివుడు. పరమశివుడు నాడు పరశురాముడికిచ్చిన మాట నేటికీ నిలబెట్టుకుంటున్నాడనడానికి తార్కాణం నమ్మి కొలుస్తూ అక్కడికి పదే పదే వచ్చే భక్తజన సందోహం. ఇక్కడ శివుడు పశ్చిమాభిముఖంగా ఉంటాడు. ఈ గుహాలయం ప్రవేశ మార్గం ముందు విశాలమైన ముఖమండపం నిర్మించబడింది. అనేక మంది భక్తులు ఇక్కడ రాత్రి నిద్ర చేస్తారు. ఈ మండపం దాటి లోపలికి వెళితే ఎదురుగా వినాయకుని విగ్రహం, కుడిపక్క ఉన్న గర్భాలయంలో పానువట్టం మీద విరాజిల్లే శివలింగం. ఈ లింగానికి నేత్రాలు అలంకరించబడి ఉంటాయి. స్వామి వెనుక లింగానికి జడల్లాగా ఉండటం వల్ల ఈయనకి జడల రామలింగేశ్వరుడు అని పేరు. ఇక్కడ అమ్మవారుండరు, ఉత్సవ విగ్రహాలు మాత్రం ఉన్నాయి. పరశురాముడు ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించలేదు కనుక ఇక్కడ అమ్మవారు ఉండరు అంటారు. అమ్మవారికి ప్రత్యేక ఆలయం కొండ కింద ఉంది. గర్భగుడి యువతల శివుడికి ఎదురుగా నందీశ్వరుడు, ఆయన వెనుక చిన్న ధ్వజస్తంభం, కాలభైరవుడు క్షేత్రపాలకుడు. ఇక్కడ విశేషాలు చాలా ఉన్నాయి. అవి ఏంటంటే, రామలింగేశ్వరాలయం నుంచి బయటకు రాగానే ఎదురుగా ఆంజనేయ స్వామి, ఎల్లమ్మ ఉపాలయాలు కనపడతాయి. ఇక్కడ ఆంజనేయ స్వామికి నలభై రోజులు ప్రదక్షిణ చేసిన వారికి భూత ప్రేత పిశాచాల బాధ తప్పుతుందంటారు. ముడుపుల గట్టు. ఆలయానికి యువతల ఒక గట్టు, దాని మీద భక్తులు కట్టిన ముడుపులు కనపడతాయి. ఆ గట్టు మీద అనేక చెక్క పావుకోళ్లున్నాయి. అనారోగ్యంగా ఉన్నవారు అక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తే వారి మీద ఆ పావుకోళ్లు శరీరమంతా కప్పినట్లు పెడతారు. అలా కొంతసేపు ఉంటే వారి రోగాలు నయమవుతాయని భక్తుల విశ్వాసం. కొందరు ఆ పావుకోళ్లను తలపై పెట్టుకుని ఆ చెట్టుకి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. మూడు గుడ్లు. ఆలయం పక్కన ఎత్తైన కొండరాళ్లపైన శివలింగం ఉంది. ఇక్కడ చేరుకోవడానికి రెండు మార్గాలున్నాయి. ఇందులో మొదట కనపడే మార్గం అతి సన్నగా ఉండి తోవలో కొన్ని చోట్ల మెట్లు కూడా లేకుండా ఉంటుంది. స్వామి పట్ల అపరిమిత భక్తి విశ్వాసాలు గల భక్తులు ఈ మార్గం ద్వారా కొండపైన లింగాన్ని దర్శించటానికే ఆసక్తి చూపుతారు. నిర్మలమైన మనస్సుతో వెళ్తే సునాయాసంగా పైకి వెళ్తారంటారు. లేకపోతే తోవలో తేనెటీగలు కుట్టి బాధ పెడతాయట. అక్కడే కొంచెం పక్కగా ఉన్న మార్గంలో మెట్ల సౌకర్యం కూడా ఉంటుంది. తొంభై ఆరు మెట్లెక్కితే పైన శివలింగాన్ని దర్శించుకోవచ్చు. అక్కడ నుంచి పరిసర ప్రాంతాల్ని వీక్షించవచ్చు. జడల రామలింగేశ్వరుడు. ఇక్కడ లింగం వెనుక జడల మాదిరిగా ఉండటం వల్ల స్వామికి ఆ పేరు వచ్చిందని మనం అనుకున్నాం. అంతేకాదు, స్వామి ఆవహించిన భక్తులకు కూడా జుట్టంతా జడలు కడుతుందట. అలాంటి వారికి పూనకం వచ్చి భూత భవిష్యత్తులు చెప్తారు. మూడు గుండ్లకెళ్లే మెట్ల దగ్గర ఇలాంటి వారు ఉంటారు. పూనకంలో వారు చేసే శబ్దాలు కొందరు భయాన్ని కూడా కలిగిస్తాయి. గోవు గర్భం. ఈ కొలంలోని జలంతో స్వామికి నిత్యాభిషేకాలు జరుగుతాయి. ఈ జలాన్ని తమ పొలాల మీద చల్లుకుంటే పంటలు బాగా పండుతాయని ప్రతీతి. అలా చేసిన రైతులు స్వామికి మొక్కు చెల్లించుకుంటారు. అందుకే స్వామి కళ్యాణానికి తలంబ్రాల కోసం పుట్ల కొద్దీ బియ్యం వస్తాయి. భక్తులు ఇక్కడ స్వామికి తలనీలాలు సమర్పించుకుని ఈ కొలనులో స్నానం చేసి స్వామిని దర్శించుకుంటుంటారు. కొండపైకి వెళ్ళడానికి మెట్ల మార్గం అయితే మూడు వందల అరవై మెట్లెక్కాలి. వాహనాలు కొండపైకి వెళ్తూ ఉంటాయి. మెట్ల దారి ప్రారంభంలో సమున్నతమైన గోపురం, ఎదురుగా పెద్ద నంది విగ్రహం చూపర్లను ఆకట్టుకుంటుంటాయి. ఇక దర్శన సమయాలు ఏంటంటే ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల దాకా ఉంటుంది. పార్వతీదేవి ఆలయం కొండ కింద కొండకి అభిముఖంగా ఉంటుంది. విశాలమైన ఆలయ ఆవరణలో భక్తులుండడానికి కూడా సౌకర్యాలున్నాయి. ఆలయంలోకి ప్రవేశించగానే ఎదురుగా శివలింగం, పక్కనే అద్దంలో అమ్మవారి దర్శనం. స్వామికి ఎడంవైపున గోడలో అమ్మవారున్నారు. భక్తులకు లోపలికి ప్రవేశం లేదు కనుక అమ్మని నేరుగా చూసే అవకాశం లేదు. అందుకే అద్దంలో అమ్మవారి దర్శనం అన్నమాట. హైదరాబాద్ నుంచి nalgonda వెళ్లే మార్గంలో నార్కెట్పల్లికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. nalgonda మార్గంలో ఎడంవైపు కనపడే కమాన్లోంచి లోపలికి వెళ్ళాలి. అదండి శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయం వెనుక ఉన్నటువంటి విశిష్టత, ప్రాధాన్యత. ఇలాంటి ఆసక్తికరమైన అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని కానీ సూచనని కానీ మాకు అందించటం.